కరుణ వస్తుంది, జాలి వస్తుంది. దాంతో మీరు పాపాలు చేసేటువంటి ఆ బుద్ధి కూడా పోతుంది దాదాపుగా. నా నమ్మకం అది. ఎందుకంటే చాలామంది కూడా ఇప్పుడు నా పోలీస్ స్టేషన్కి వచ్చే వాళ్ళు కూడా బాగా తాగుబోతులు, పిల్ల భార్యలను కొట్టేవారు, నేరాలు చేసే వాళ్ళు వస్తారు. కొన్ని రోజులు వాళ్ళు చర్చిలోకి వెళ్తారు. చర్చిలోకి వెళ్ళి స్వస్థపరచుకోరు అంటే మీ భాషలో దా దాన్ని వచ్చి ఏ మా మారిపోతారు మనుషులు. మారి వాళ్ళు నేరాలు చేయకుండా కూడా చర్చిలకు వెళ్ళమని నేను సలహా ఇస్తా. అంటే కొంతమంది ఏంటంటే చర్చిలకు బంద్ చేసి మళ్ళీ నేరాలు చేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళు చర్చిలకి మళ్ళీ తిరిగి పోవడం ద్వారా వాళ్ళ ప్రభుత్వాన్ని మార్చుకొని కూడా మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను చూసిన. ఆ విధంగా కూడా నేరాలు తగ్గి కుటుంబంతో ప్రేమ, భార్య పిల్లలతోని ప్రేమగా మెది మెదిగిన వాళ్ళని కూడా నేను చూసిన. అందుకే నాకు మనం ఎక్కువ ఎంతసేపు భక్తులు మునిగిపోతామో అప్పుడు అంతగా నువ్వు మారిపోతావు అనేది నా నమ్మకం. ఇంకోటి ఏంటంటే మీకు చాలా సంవత్సరాల తర్వాత కూడా ఇజ్రాయెల్లో ఈ గాజా యుద్ధాలు అవన్నీ జరిగిన తర్వాత కూడా మీ జెరూసలంలో రీసెంట్గా క్రిస్మస్ వేడుకలు జరిగినాయి. మీ అందరికీ అది శుభ వార్త అనుకో చెప్పుకోవచ్చు. ఆ విధంగా యుద్ధాలు నశించిపోవాలి. ప్రతి మనిషి కూడా ప్రేమను కలిగి ఉండాలి. కరుణే ముఖ్యం అన్నిటికంటే. అన్నిటికంటే మీరు ఏం చేసినా కూడా ద్వేషం అన్నింటినీ కప్పేసేది ఏంటంటే కరుణ. ప్రతి మనిషి పట్ల నువ్వు కరుణ ఉండకపోతే వేస్ట్ ఇవన్నీ. కరుణ లేనిది, ప్రేమ లేనిది నువ్వు ఎన్ని చేసినా కూడా దండుగా. కాబట్టి నేను ప్రతి వ్యక్తికి అందరికీ చెప్పేది ఏంటంటే కరుణ కలిగి ఉండాలి, సాయం.